అందరికీ నమస్కారం అండి. ఓర్పుతో సహనంతో ఏదైనా సాధించవచ్చని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఇది అక్షరాల నిజమే. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక గ్రామంలో రామలింగం, రాజలింగం అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రాజలింగం చాలా నెమ్మదిస్తుడు కాగా రాజలింగం కొంచెం కోపం ఎక్కువ, సహనంతో ఏదైనా సాధించగలవాడు రామలింగం. దానికి వ్యతిరేకంగా ఉండేవాడు రాజలింగం. ఇలా ఉండగా పేరుకైతే మిత్రులే కానీ ఇద్దరి అభిప్రాయాలు మాత్రం అస్సలు కలిసేవి కావు. తరచుగా అభిప్రాయ భేదాలు, వాదోపవాదాలు, మాట మాట అనేవి వస్తూ ఉండేవి. వారిద్దరికీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఉద్యోగం వచ్చింది. తమ పొరుగురులోకి పాఠశాలకు చాలా అపకీర్తి ఉంది. ఆ పాఠశాలలో విద్యార్థులు చాలా అల్లరి పిల్లలు. వారు టీచర్లను నానా విధాలుగా అల్లరి చేసి హేళన చేస్తూ పెద్దగా మాట అనేది వినకుండా ఉంటారు అని మానసికంగా అప్పుడప్పుడు పరోక్షంగా శారీరకంగా కూడా హింసించే చర్యలకు ఆ విద్యార్థులు పాలు పడతారు అని ఆ ఊరి పాఠశాలకు అనేది పేరుంది. తల్లిదండ్రులు కూడా వారి చేష్టలు అదుపు చేయలేకపోవడంతో ఆ ఊరి పాఠశాలకు వెళ్ళాలంటే టీచర్లు కొంచెం భయపడే పరిస్థితి కూడా ఏర్పడిపోయింది. వారి బాధపడలేక చాలామంది ట్రాన్స్ఫర్ అయిపోయి ట్రాన్స్ఫర్ అయిపోయి కూడా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఆ పాఠశాలలో తరచూ టీచర్ల కొరత అనేది ఏర్పడింది. అయితే మిత్రులు ఇద్దరూ దీనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ పాఠశాలలో పనిచేయడానికి సిద్ధపడ్డారు. ఆకతాయిని అదుపులో పెట్టే ప్రయత్నం చేద్దామని, సాధ్యం కాని పక్షంలో అందరిలాగానే బదిలీ చేయించుకొని వెళ్ళిపోదాం అని నిర్ణయించుకున్నారు. బాధ్యతలు చేపట్టి కొద్ది రోజులకే ఆ పిల్లల పరిస్థితి వారికి బాగా అర్థమైంది. పట్టుదల మరింత రెట్టింపైంది. ఎవరి మార్గంలో వారు ఆకతాయిలు అదుపు చేసి చదువుపై వారి దృష్టి మళ్లించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దండం దశగుణ భవతే అంటారు కదా, అలా రాజలింగం పిల్లల్ని దండించి అదుపులో పెట్టాలని భావించాడు. తనదైన బాణిలో బెత్తం తీసుకొని అల్లరి పిల్లల్ని చితక బాదేవాడు. హోంవర్క్ అధికంగా ఇస్తూ ఆడుకోవడానికి, అల్లరి చేయడానికి సమయం లేకుండా చేసేవాడు. ఎవరైనా సరే హోంవర్క్ పూర్తి చేయకపోతే గొడ్డును బాదినట్లు బాదేవాడు. ఒక రకంగా రాజలింగం మాస్టర్ అంటే పిల్లల్లో భయం ఏర్పడేటట్లు ప్రవర్తించేవాడు. అయితే రామలింగం మాత్రం స్నేహ మార్గాన్ని ఎంచుకున్నాడు. పిల్లలందరితో అన్యోన్యంగా ఉంటూ వారి అల్లరిని చిరునవ్వుతో స్వీకరించేవాడు. వారిని తరచుగా పిక్నిక్లకని, ఫీల్డ్ ట్రిప్లకని తీసుకెళ్లేవాడు. వారికి మంచి మంచి కథలు చెప్పేవాడు. ఆటపాటల రూపంలో పాఠాలు బోధించేవాడు. తరచుగా చర్చలు ఏర్పాటు చేసేవాడు. ఒకరికి తెలిసింది మరొకరు చెప్పుకునే విధంగా వారిని బాగా ప్రోత్సహించేవాడు. సంవత్సరాంతంలో పరీక్షలు కూడా పూర్తయిపోయాయి. ఫలితాలు కూడా బయటకు వచ్చేసాయి.
రాజలింగం విద్యార్థులు చాలామంది పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేకపోయారు. కనీసం మంచివారిగా కూడా మారలేకపోయారు. రామలింగం విద్యార్థులు మాత్రం మంచి ప్రతిభ కనపడటంతో పాటు బుద్ధిమంతులుగా, బాధ్యతమంతులుగా పిల్లలు రూపొందారు. ఈ ఫలితాలలో రాజలింగం కోపం దేన్ని సాధించలేకపోయింది. స్నేహంతో, ఓర్పుతో దేన్నైనా సాధించవచ్చని తెలుసుకొని మిత్రుని బాటలోనే నడిచాడు రాజలింగం. బుద్ధిమంతులుగా తీర్చిదిద్దాలని ఇక మీదనైనా నిర్ణయించుకొని శాంతితో, సహనంతో సాధించవచ్చని చెప్పి తెలుసుకున్నాడు. ఈ కథల మూలంగా ఎవరైనా సరే ఆవేశపడో, కోప్పడో, బెదిరించో ఏది సాధించలేమండి. ఏదైనా సరే ఓపికగా, కొంచెం సహనంతో, అలాగే కొంచెం మంచితనంతో, ఓర్పుగా ఉంటే ప్రతి ఒక్కటి కూడా సాధ్యపడుతుంది. ముఖ్యంగా ఈ కాలం ప్రకారం మనం కాలానికి వేచి ఉండడానికి అలవాటు పడ్డామంటే తప్పకుండా మనకు మంచే జరుగుతుంది. ఎందువల్లంటే ఎదురు చూడడం ఎంత కష్టమో అది ఎదురు చూసింది వచ్చిన తర్వాత అంత ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా మనం తొందరపడిపోయి రాలేదు రాలేదని బాధపడే కంటే కొంచెం ఓర్పుతో వచ్చేది తప్పకుండా వస్తుంది అని సహనంతో ఎదురు చూసామనుకోండి, ఆ వచ్చే ఫలితం తప్పకుండా వచ్చినప్పుడు అప్పుడు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఒక కోరికలు తీరటంతోనే కాదండి, ఏదైనా సరే కొంచెం సహనంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. అలా కాకుండా కోపంలో మనకు సరైన నిర్ణయాలు తీసుకోలేము. కోపంలో మన బంధువులను, బంధుత్వాలను దూరం చేసుకోగలం. మనం ఆవేశ నిర్ణయాలు తీసుకోవటం వల్ల మనకే నష్టం కలుగుతుంది. కాబట్టి ఓర్పు, సహనం ఎంత మంచిదో ఈ కథలో చూశారు కదా. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.